So Kushalava showroom అనేది ఏపీ తెలంగాణలో అతిపెద్ద షోరూమ్ అనమాట. 1 lakh square ఫీట్తో ఉంటుంది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే కారు పర్చేజ్ చేయొచ్చు అండ్ ఎక్స్చేంజ్ చేయొచ్చు, సేల్ చేసుకోవచ్చు అండ్ కార్ స్పేర్ పార్ట్స్ అందుబాటులో ఉంటాయి. ఇలా A to Z అన్ని ప్రొడక్ట్స్ అందుబాటులో ఉంటాయి. సో కుశలవ షోరూమ్ Address ఎక్కడంటే మన విజయవాడ ఆటో నగర్ బస్ స్టాండ్ ఉంటుందా, అక్కడ నుంచి దాని బ్యాక్ సైడ్ ఉంటుంది అనమాట. చాలా నియర్ బై ఉంటుంది. సో లోపలికి వెళ్ళి సో కార్స్ పై డిస్కౌంట్స్ ఉన్నాయని తెలిసింది. ఏమేమి డిస్కౌంట్స్ ఉన్నాయి వాటి గురించి బ్రాంచ్ మేనేజర్తో మాట్లాడి మరిన్ని విషయాల గురించి తెలుసుకుందాం రండి. Hello guys, welcome back to our channel Fast Wheels Telugu. Present నేను విజయవాడలోని కుశలవ హ్యుందాయ్ షోరూంలో ఉన్నాను. ఇది ఆటో నగర్లో ఉంటుంది. మన కుశలవ షోరూమ్ వాళ్ళు ఒక అద్భుతమైన ఆఫర్ మన ముందు తీసుకొచ్చారు. Hyundai Exter car మీద అప్ టు 50,000 డిస్కౌంట్ లభిస్తుంది. Hyundai Aura car మీద అప్ టు మనకు 60,000 రూపీస్ వరకు డిస్కౌంట్ లభిస్తుంది మనకు. మనతో పాటు ఎంప్లాయీ గోపి గారు ఉన్నారు. Hi bro, ఎలా ఉన్నారు?
Hi sir, welcome to Kushala Hyundai.
Thank you bro. So మన హ్యుందాయ్ కార్స్లో సో డిస్కౌంట్స్ ఉన్నాయని తెలిసింది.
So ఎస్ సార్, ఈ యాక్చువల్గా మనకి సమ్మర్కి మంచి డిస్కౌంట్సే ఉన్నాయండి ప్రతి ఒక్క వెహికల్ మీద.
ఏమేమి డిస్కౌంట్స్ ఉన్నాయి?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మాట్లాడుకునేది అయితే ఆరా గురించి మాట్లాడుకున్నాం. దీని మీద కూడా మంచి డిస్కౌంట్ అనేది అయితే ఉంది. సో ఆరాలో చూసుకుంటే మనకి హ్యుందాయ్లోనే ఫ్యామిలీ సెడాన్ వెహికల్. సో దీంట్లో మనకి ఇది స్టార్టింగ్లోనే 1.2 కప్ప ఇంజిన్తో స్టార్ట్ అవుతుంది. సో దాంట్లో మనకి ఏమేమి ఫీచర్స్ వస్తాయి ఏంటి అనేది ఒకసారి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒకసారి.
సో ఎంత డిస్కౌంట్ ఉంది?
సో అప్ టు మనకి 60,000 వరకు డిస్కౌంట్ వస్తుంది సార్ మనకి దీనికి.
60,000 డిస్కౌంట్.
60,000 వరకు డిస్కౌంట్ వస్తుంది సార్. ఎక్స్ట్రాలో మనకి 50,000 వరకు, అప్ టు 50,000 వరకు డిస్కౌంట్స్ ఉన్నాయి సార్. సో ఎక్స్ట్రాలో వచ్చేసరికి మనకి టాప్ 10 ఫీచర్స్ గురించి ఒకసారి మీతో డిస్కస్ చేసుకుందాం. సో దీంట్లో టాప్ 10 ఫీచర్స్ వచ్చేసరికి మనకి 6 ఎయిర్ బ్యాగ్స్ ఇవ్వడం జరిగిందండి. 6 air bags, ABS with EBD ఇస్తున్నాడు. అండ్ తర్వాత వచ్చేసరికి మనకి rear parking sensors, rear AC vents ఇస్తున్నాడు. మెయిన్ ఏంటంటే ఈ రేర్ ఏసీ వెంట్స్ వల్ల ఈ సమ్మర్లో మనకి ఎక్కువ అడ్వాంటేజ్ ఉంది. ఈ రేర్ ఏసీ వెంట్ వల్ల మన కార్లో ఉండడం వల్ల ఏంటంటే క్యాబిన్ అనేది ఈజీగా కూల్ అవుతుంది. సో నెక్స్ట్ ఏంటంటే మనకి స్క్రీన్ అనేది 8 ఇంచెస్ స్క్రీన్ ఇవ్వడం జరిగిందండి ఎక్స్టర్లో. ఈ 8 ఇంచెస్ స్క్రీన్ అనేది మనకి హ్యాండ్ హెడ్ సిస్టమ్ వస్తుంది. దాని తర్వాత వచ్చేసరికి మనకి బటన్ స్టార్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ బటన్ స్టార్ట్ అనేది ఏంటంటే నార్మల్గా మనం కీతో స్టార్ట్ చేసుకునేది కాకుండా ఈ స్మార్ట్ కీస్ ఇవ్వడం జరిగింది. ఈ స్మార్ట్ కీస్ అనేది కార్ లోపల ఉంటే ఇంజిన్ బటన్ నొక్కగానే ఇంజిన్ ఆటోమేటిక్ స్టార్ట్ అయిపోతుంది.
Push button.
Push start button అంటారు దీన్ని. దాని తర్వాత వచ్చేసరికి మనకి వైర్లెస్ ఛార్జర్. ఈ వైర్లెస్ ఛార్జర్ అనేది ఏంటంటే మన మొబైల్లో కూడా ఆప్షన్ ఉంటే ఫోన్ అలా పెట్టేసి ఆటోమేటిక్గా ఛార్జ్ అయిపోతుంది. అండ్ తర్వాత వచ్చేసరికి స్టీరింగ్ గురించి మనం మాట్లాడుకునేటట్లయితే స్టీరింగ్ ఆడియో కంట్రోల్స్ ఇవ్వడం జరిగింది. ఈ ఆడియో కంట్రోల్స్ తర్వాత మనకి క్రూజ్ కంట్రోల్, ఈ క్రూజు తర్వాత పెడల్ షిఫ్టర్స్ ఇవన్నీ ఎక్స్ట్రాలోనే ఇచ్చారు. ఒక ఫ్యామిలీ వెహికల్లోనే మనకి ఇన్ని ఫీచర్స్ టాప్ మనకి హై ఎండ్కి వచ్చిన ఫీచర్స్ అన్ని దీంట్లోనే వచ్చేస్తున్నాయి మనకి.
ఇప్పుడు ఇదే బడ్జెట్లో మార్కెట్లో చాలా వెహికల్స్ ఉన్నాయి, 5 స్టార్ వెహికల్స్.
సార్ ఓకే
ఇప్పుడు హోండా exter కారు ఎందుకు కొనాలంటే మీరు ఏం చెప్తారు?
సార్, దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. 5 స్టార్ 5 స్టార్ అని అంటున్నారు. 5 స్టార్ అనే చెప్పుకున్న బ్రాండ్స్లో అండ్ I mean కాంపిటేటర్లో వాళ్ళకున్న ఎయిర్ బ్యాగ్స్ అనేవి 2 వీల్ ఎయిర్ బ్యాగ్సే ఉన్నాయి. సో మన ఎక్స్టర్లో, మన హ్యుందాయ్ అనే ఈ హ్యుందాయ్లో కొత్త న్యూగా లాంచ్ చేసిన ఎక్స్టర్లో 6 ఎయిర్ బ్యాగ్స్ ఇవ్వడం జరిగింది. ప్లస్ ABS with EBD ఇవ్వడం జరిగింది. సో వాళ్ళ దాంతో కంపేర్ చేసుకుంటే మాది సేఫ్టీ వెహికల్ అనేది నేను గట్టిగా చెప్పగలను. సో ఎందుకంటే 6 ఎయిర్ బ్యాగ్లు ఉన్నవి, 6 ఎయిర్ బ్యాగ్లు అనేది అందరికి ఎవరైతే ట్రావెల్ చేస్తున్నారో కార్లో అందరికీ కవరేజ్ ఉంటుంది. రెండు ఎయిర్ బ్యాగ్లు ఉన్న వాళ్ళు ఏంటంటే డ్రైవర్కి కో ప్యాసింజర్ వరకు కవరేజ్ ఉంటుంది, మళ్ళీ బ్యాక్ సైడ్ ఉన్న వాళ్ళకి ఉండదు. సో నా దగ్గర అయితే అందరికీ కవరేజ్ ఉంటుంది. సో నాది సేఫ్టీ వెహికల్ నేను గట్టిగా చెప్పగలను. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి రేర్ ఏసీ వెంట్స్ కనిపిస్తుంది చూడండి. ఈ రేర్ ఏసీ వెంట్స్ వల్ల ఏంటంటే మనకి క్యాబిన్ అనేది ఈజీగా కూల్ అయిపోతుంది. రేరు బూట్ స్పేస్ కూడా ఒకసారి చూసుకోవచ్చు. ఇది 365 బూట్ స్పేస్ వస్తుందండి మనకి. అండ్ తర్వాత వచ్చేసరికి బెంచ్ ఫోల్డింగ్ ఇస్తాడు. మనం లాంగ్ డ్రైవ్ ఏదైనా వెళ్ళినప్పుడు లగేజ్ అనేది ఎక్కువ క్యారీ చేసుకోవడానికి ఇలా బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి దీంట్లో వచ్చేసరికి ప్రొజెక్టెడ్ హెడ్ ల్యాంప్స్ ఒకటి ఉంటాయండి. సో దీంట్లో మనకి మిడ్ వర్షన్ నుంచి ప్రొజెక్టెడ్ హెడ్ ల్యాంప్స్ ఇస్తున్నాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి 15 inches diamond cut alloy wheels ఇస్తున్నాడు. అండ్ తర్వాత మిడిల్ వర్షన్ నుంచే మనకి ఆటో ఫోల్డబుల్ మిర్రర్స్ ఇస్తున్నాడు. మిడిల్ వర్షన్ నుంచే మనకి projected head lamps and sun roof ఇస్తున్నాడు, ఎలక్ట్రిక్ సన్ రూఫ్ ఇస్తున్నాడు అండి. తర్వాత క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఇస్తున్నాడు. అండ్ తర్వాత టిల్ట్ స్టీరింగ్ ఇస్తున్నాడు. స్టీరింగ్ మీద ఆడియో కంట్రోల్స్ కానివ్వండి, వాయిస్ కమాండింగ్ కానివ్వండి, మనకి మిడిల్ వర్షన్ నుంచే వచ్చేస్తున్నాయి. మనకి మిడిల్ వర్షన్ నుంచే మనకి shark fin antenna and roof rails ఇవన్నీ రావడం వల్ల కొంచెం వెహికల్ కూడా స్పోర్టీ లుక్ ఉంటుంది. బయట వచ్చేసరికి మనకి 2 years 1 lakh kilometer warranty ఇస్తున్నారు. అదే మన ఎక్స్టర్లో వచ్చేసరికి 3 years unlimited kilometers warranty ఇస్తున్నాడు. సో ఇంజిన్ పాయింట్ ఆఫ్లో చూసుకుంటే 1.2 Kappa engine, Hyundai standard engine. Vehicle వచ్చేసరికి 2 wheeler maintenance vehicle. So family vehicle, అందరూ పెద్ద vehicles and I mean Creta Alcazar తీసుకోలేని వాళ్ళందరూ మన దగ్గర exter తీసుకుంటున్నారు. సో exter అనేది ఫ్యామిలీ ఎస్యూవీ కింద చెప్తున్నాం మనం. ఇప్పుడు సేల్ కూడా ఈ సమ్మర్ స్కీమ్ కింద మనకి డిస్కౌంట్ కూడా అప్ టు మనకి 50,000 వరకు డిస్కౌంట్ ఇస్తున్నాం మనం.
50,000 డిస్కౌంట్.
అప్ టు 50,000 డిస్కౌంట్ ఇస్తున్నాం.
ఓకే,
సో దీంట్లో మనకి స్టార్టింగ్ వేరియంట్ వచ్చేసరికి మనకి 7,70,000 ఆన్ రోడ్ జరుగుతుంది వస్తున్నామండి. తర్వాత వచ్చేసరికి మనకి మిడిల్ వర్షన్ వచ్చేసరికి 10,20,000 అవుతుంది. హై ఎండ్ వచ్చేసరికి 10,92,000 అవుతుంది. వీటి మీద మనం 50,000 వరకు డిస్కౌంట్ ఇస్తున్నాం సార్ అప్ టు.
ఎప్పటిదాకా ఉంటుంది డిస్కౌంట్?
సో ఈ మంత్ ఎండింగ్ వరకు ఉంటుంది.
ఈ మంత్ ఎండింగ్ దాకా. ఓకే.
ఇప్పుడు మనం చూస్తుంది ఆరా వెహికల్ అండి, హోండా ఇది. సో దీంట్లో టాప్ 10 ఫీచర్స్ గురించి ఒకసారి మనం మాట్లాడుకుందాం. సో దీంట్లో వచ్చేసరికి మనకి standard features 6 air bags, ABS with EBD ఇస్తున్నాడు. అండ్ తర్వాత rear parking sensors and rear AC vents. And engine point ఆఫ్లో చూసుకుంటే మనకి 1.2 Kappa engine, Hyundai standard engine ఇస్తున్నాడు. సో దాని తర్వాత దీంట్లో వచ్చేసరికి మనకి సిఎన్జి కూడా అవైలబుల్ ఉందండి కాంపిటేటివ్ తగ్గట్టుగా. సో సిఎన్జి కూడా మనకి 10 kgsతో వస్తుంది మనకి. ఓకే, 30 కిలోమీటర్స్ వరకు మనకి సిఎన్జికి మైలేజ్ కూడా వస్తుందండి మనకి. అంటే ఇక్కడ 8 ఇంచెస్ టచ్ స్క్రీన్ ఉంది. ఈ 8 ఇంచెస్ టచ్ స్క్రీన్లో మనకి రేర్ కెమెరా ఇచ్చేస్తున్నాడు అండ్ రేర్ వ్యూ మిర్రర్ అని ఇస్తున్నాడు. సో ఈ రేర్ వ్యూ మిర్రర్ అనేది ఏంటంటే, రేర్ కెమెరా అనేది అందరికీ తెలుసు. ఈ రేర్ వ్యూ మిర్రర్ ఏంటంటే మనం బ్యాక్ సైడ్ మన రన్నింగ్లో కూడా బ్యాక్ సైడ్ ఏ వెహికల్ వస్తుందని చూసుకోవచ్చు. అండ్ థర్డ్ ఫీచర్స్ కింద చూసుకుంటే మనకి బటన్ స్టార్ట్ ఇచ్చేస్తున్నాడు. మిడిల్ వర్షన్ నుంచి బటన్ స్టార్ట్ ఇస్తున్నాడు. అండ్ తర్వాత క్రూజ్ కంట్రోల్ ఇస్తున్నాడు. అండ్ తర్వాత వచ్చేసరికి మనకి ఇక్కడ రేర్ చూసుకోవడానికి రేర్ ఏసీ వెంట్స్ ఇస్తున్నాడు. ఈ మనకి కాంపిటేటర్ తగ్గట్టుగా మనకి దీంట్లో standard feature rear AC vents ఇస్తున్నాడు. ఈ రేర్ ఏసీ వెంట్ ఏంటంటే ఏసీ అనేది ఈజీగా క్యాబిన్ అనేది కూల్ అయిపోద్ది అనమాట. సో నెక్స్ట్ ఫీచర్ వచ్చేసరికి మనకి కాంపిటేటర్ లేని బూట్ స్పేస్ మన ఆరాలో ఇవ్వడం జరిగిందండి. సో 402 బూట్ స్పేస్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూసుకోండి, ఇక్కడ స్టైలిష్ మనకి రేర్ స్పాయిలర్ అయితే కనిపిస్తుంది మీకు. సో ఇది చూడడానికి ప్రీమియం లుక్ ఉంటుంది. షార్ప్ ఇన్ యాంటెన్నా వస్తుందండి. సో కాంపిటేటర్లో లేని ఫీచర్ వచ్చేసరికి మనకి షార్ప్ ఇన్ యాంటెన్నా. ఈ షార్ప్ ఇన్ యాంటెన్నా వల్ల ఏంటంటే మనకి క్యాబిన్లో ఎవరైతే ఉన్నారంటే ఎవరైతే ట్రావెల్ చేస్తున్నారో వాళ్ళ మొబైల్కి సిగ్నల్, అండ్ తర్వాత వచ్చేసరికి ఉన్న టచ్ స్క్రీన్లోకి నావిగేషన్ కూడా ఆ షార్ప్ ఇన్ యాంటెన్నా ద్వారానే వెళ్తుంది అనమాట. సో చూడడానికి ప్రీమియం లుక్ ఉంటుంది, దానివల్ల మనకి అడ్వాంటేజ్ కూడా ఉందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి దీంట్లో మనకి ఇది హ్యుందాయ్లోనే 1.2 కప్ప స్టాండర్డ్ ఇంజిన్ వెహికల్ అండి ఇది. సో దీంట్లో వచ్చేసరికి మనకి సిఎన్జి ఆప్షన్ కూడా ఉంది దీనికి. సో సిఎన్జి అనేది మనకి 10 kgs ట్యాంక్తో వస్తుంది మనకి. సో కేజీకి వచ్చేసరికి 30 కిలోమీటర్స్ మైలేజ్ కూడా వస్తుంది. మనం హైదరాబాద్ నుంచి విజయవాడకి ఏదన్నా మనం ప్లాన్ చేసుకున్నట్లయితే కేవలం 1500 రూపాయలతోనే మనం విజయవాడ నుంచి హైదరాబాద్ కనుక వెళ్ళి రావచ్చు అనమాట.
ఓకే, పెట్రోల్ ఎంత వస్తుంది మైలేజ్?
సో పెట్రోల్ వచ్చేసరికి మనకి 20 నుంచి 21 వరకు మనకి వస్తుందండి. సో ఇది వచ్చేసరికి మనకి Hyundai 1.2 కప్ప ఇంజిన్ కాబట్టి సో మెయింటెనెన్స్ కూడా మనకి టూ వీలర్ మెయింటెనెన్స్ కింద మనం చెప్పుకోవచ్చు అనమాట.
అవునా?
ఈ ఆరా అనే వెహికల్ వచ్చేసరికి మనకి ట్యాక్సీ పర్పస్కి అండ్ తర్వాత వచ్చేసరికి మనకి గవర్నమెంట్ ఆఫీసెస్లో ఏవైతే ఉన్నాయో వాటికి మెయిన్గా ఎక్కువ ఇస్తున్నాము మనం. సో వాటిల్లో వాళ్ళతో మనకి కంపేర్ చేసుకున్నట్లయితే మనకి ఇక్కడ వచ్చేసరికి ఈజీగా టాల్ బై డిజైనింగ్ అనేది ఇవ్వడం జరిగింది. మనకి 6 పాయింట్ ఎబోవ్ ఉన్న వాళ్ళు కూడా, 6 ఫీట్ ఎబోవ్ ఉన్న వాళ్ళు కూడా ఈజీగా ఇన్ అవ్వచ్చు, అవుట్ అవ్వచ్చు. సో దానివల్ల ఏంటంటే కంఫర్ట్ లెవెల్ అనేది ఎక్కువ ఉందన్నమాట.
లెగ్ స్పేస్ చూడొచ్చు, లెగ్ స్పేస్ చాలా ఎక్కువ వస్తుంది.
లెగ్ స్పేస్ కూడా చూడండి, మనకి హైట్ 6 ఫీట్ ఉన్న వాళ్ళు కూడా మనం ఈజీగా కూర్చోవచ్చు. సో ఇక్కడ వచ్చేసరికి మనకి కనిపిస్తున్నది ఏంటంటే రేర్ ఏసీ వెంట్స్ అండి. ఈ రేర్ ఏసీ వెంట్స్ ఏంటంటే కాంపిటేటర్లో అనేది అయితే ఈ రేర్ ఏసీ వెంట్స్ అనేది సెలెక్టెడ్ మోడల్స్లోను సెలెక్టెడ్ వేరియంట్స్లోనూ ఉంది. బట్ మా హ్యుందాయ్లో వచ్చేసరికి స్టాండర్డ్గా ఇచ్చేస్తున్నాడు. ఈ రేర్ ఏసీ వెంట్స్ ఇవ్వడం వల్ల ఏంటంటే ఈ సమ్మర్లో ఎక్కువ యూజ్ ఉంటుంది ఈ rear AC vents. So engine పరంగా చూసుకుంటే ఇది 1.2 కప్పా ఇంజిన్ కింద వస్తుందండి. సో ఇది హ్యుందాయ్ స్టాండర్డ్ ఇంజిన్. సో స్టార్టింగ్లో ఏవైతే హ్యుందాయ్ లాంచ్ చేసినారో అప్పటి నుంచి ఉన్న ఇంజిన్ ఇది 1.2 కప్పా ఇంజిన్. దీనివల్ల ఏంటంటే మెయింటెనెన్స్ బాగా తగ్గిద్ది అన్నమాట. మెయింటెనెన్స్ బాగా తగ్గిద్ది అండ్ తర్వాత ఏంటంటే మనకి మైలేజ్ కూడా ఎక్కువ వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి 4 సిలిండర్ వెహికల్ అండి. కాంపిటేటర్లో మనకి ఏంటంటే అన్ని 3 సిలిండర్ వెహికల్స్ ఉన్నాయి ఈ సెగ్మెంట్లో. బట్ మన hyundai aura వచ్చేసరికి 4 సిలిండర్ వెహికల్. సో దానివల్ల ఏంటంటే మనకి ఇంజిన్ మీద ప్రెజర్ అనేది తక్కువగా ఉంటుంది. దానివల్ల మనకి హైవేలో వెళ్ళినప్పుడు మనకి ఇంజిన్ మీద బర్డెన్ తగ్గుతూ ఉంటుంది. దానివల్ల మనకి మైలేజ్ ఎక్కువ వస్తుంది. 3 సిలిండర్ వెహికల్ అయితే ఆటోమేటిక్గా ఆ నాయిస్ అనేది మన క్యాబిన్లోకి వచ్చేస్తుంది. సో వాళ్ళు ఏంటంటే <clears throat> మాది మైలేజ్ వస్తుందని చెప్పుకుంటున్నారు కానీ బట్ మన వెహికల్ వచ్చేసరికి మనకి ఎన్హెచ్ లెవెల్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఇది 4 cylinder vehicle and mileage కూడా ఎక్కువ వస్తుంది, మెయింటెనెన్స్ కూడా తక్కువ ఉంటుందండి. సో ఫైనల్గా మనం ప్రైస్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఇది బేస్ వాల్యూ వచ్చేసరికి అంటే ఎక్స్ షోరూమ్ వాల్యూ వచ్చేసరికి 6.5 ఉందండి base vehicle. So on road వచ్చేసరికి 8 lakhs ఉంది. అండ్ మిడిల్ వర్షన్ వచ్చేసరికి మనకి 8,14,000 ఉందండి ex showroom value. And on road వచ్చేసరికి 9.9 ఉంది. అండ్ తర్వాత హై ఎండ్ వచ్చేసరికి మనకి 8.7 ఉందండి ex showroom value. High end వచ్చేసరికి మనకి 10 lakhs ఉంది. సో వీటి మీద నేను ఏదైతే ఆన్ రోడ్ చెప్పానో వాటి మీద మనకి 60,000 వరకు ఈ సమ్మర్ మీద డిస్కౌంట్ ఇస్తున్నాం ఈ సమ్మర్ స్కీమ్స్ కింద.
10 lakh on road. చూశారు కదండి, ఈ కార్స్ గురించి మీకు ఏమైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. Address ఎక్కడంటే ఆటో నగర్ బ్యాక్ సైడ్ ఉంటుంది, విజయవాడ. సో తప్పకుండా ఒకసారి విజిట్ అవ్వండి. వీళ్ళు ఇచ్చే ప్రైస్ మీకు విజయవాడలో ఎవ్వరు ఇవ్వలేరు, అంత తక్కువ ప్రైస్ ఉంటాయి కార్సు. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.